పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
సో ఇదొక ఒక రియల్గా అడ్వెంచర్ లాగే అనిపిస్తుంది. సో కిందంతా కూడా బురదగా అనిపిస్తుంటుంది. సో పైకి వెళ్ళేటప్పుడు అయితే మాత్రం చాలా కష్టంగా ఉంటుంది. సో కొంచెం టెన్షన్ కూడా అనిపిస్తుంది నాకు, పడిపోతామేమో ఈ రాళ్ళల్లో. చూసారా ఎలా ఊపేస్తుంది.
Pahalgam నిన్నటి వరకు ఈ పేరు వింటే ప్రకృతి ప్రేమికుల ఒళ్ళు పులకరించేది. కానీ ఇప్పుడు pahalgam పేరు వినిపిస్తే భయం కనిపిస్తోంది. అసలు pahalgam ఎలా ఉంటుంది? కాశ్మీర్లో అన్ని అందాలు ఉండగా పహల్గామ్కే ఎందుకు అంత ప్రత్యేకత? పహల్గామ్ని స్విట్జర్లాండ్ ఆఫ్ ఇండియాగా ఎందుకు పిలుస్తారు? పర్యాటకులు ఇక్కడికి వెళ్లాలంటే ఎలా వెళ్ళాలి? పహల్గామ్నే ఉగ్రవాదులు ఎందుకు ఎంచుకున్నారు?
Welcome to SumanTV, నేను విజయ్. మన కాశ్మీర్లో, మన ఇండియాలో ఉన్నటువంటి కాశ్మీర్లో మినీ స్విట్జర్లాండ్గా పిలుస్తారు pahalgam అనేటువంటి ఈ ప్లేస్ని. ఇది కాశ్మీర్ క్యాపిటల్గా ఉన్నటువంటి శ్రీనగర్ నుంచి పహల్గామ్కు దాదాపుగా తొంభై కిలోమీటర్లు ఉంటుంది. ఇది బై రోడ్ వెహికల్లో ఇక్కడికి టూరిస్టులు అందరూ కూడా వస్తుంటారు. సో ఇది ఇక్కడి నుంచి pahalgam నుంచి హైయెస్ట్ వ్యూ పాయింట్కి దాదాపుగా ఒక ఫోర్ టు ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ మాత్రం వెహికల్స్ను మాత్రం అలో చేయరు, ఎందుకంటే ఇది మొత్తం అంతా కూడా వ్యాలీస్ ఉన్నటువంటి ప్రాంతం. గుర్రాల మీద స్వారీ చేసుకుంటూ ఆ ప్లేస్కి వెళ్ళాలి. సో ఇది ఒక అడ్వెంచర్గా ఉంటుంది. సో ప్రతి పాయింట్ని కూడా ఇక్కడ డీటెయిల్గా మీకు వివరించే ప్రయత్నం అయితే ఈ వీడియోలో చేస్తాను.
పచ్చిక బయళ్ళు, అందమైన సరస్సులు, ఎత్తైన మంచు కొండలతో దేశ విదేశీ పర్యాటకులతో ఆహ్లాదకరంగా ఉండే pahalgam ప్రాంతంలో రక్తం పారించారు ముష్కరులు. మార్చి నుంచి జూన్ మధ్యకాలంలో pahalgam అందాలను చూడటానికి పర్యాటకులు ఎక్కువగా వస్తారు. అక్టోబర్ నుంచి ఫిబ్రవరి వరకు ఈ ప్రాంతం అంతా మంచుతో కప్పేసి తీవ్రమైన చలుంటుంది. జమ్మూ కాశ్మీర్లో అనంతనాగ్ జిల్లాలో చుట్టూ పచ్చని అరణ్యంతో ఎత్తైన కొండల మధ్యన pahalgam ఉంటుంది. హిందువులు పవిత్రంగా భావించే అమర్నాథ్ యాత్రకు వెళ్లే మార్గంలో pahalgam చాలా ముఖ్యమైన ప్రదేశం. ప్రకృతి అందానికి పెట్టింది పేరుగా pahalgam నిలుస్తోంది. pahalgam చుట్టుపక్కల ఎన్నో అద్భుత ప్రదేశాలున్నాయి. పహల్గామ్కి ఫ్లైట్లో వెళ్లాలంటే శ్రీనగర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో దిగాలి. శ్రీనగర్ ఎయిర్పోర్ట్ నుండి pahalgam తొంభై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అదే రైల్లో వెళ్లాలంటే పహల్గామ్కు దగ్గరలో ఉదంపూర్, జమ్మూలు రైల్వే స్టేషన్స్గా ఉంటాయి. పహల్గామ్కు ఉదంపూర్ రెండు వందల పదిహేడు కిలోమీటర్ల దూరం కాగా జమ్మూ రెండు వందల ఎనభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అక్కడి నుండి బస్సు లేదా క్యాబ్ తీసుకొని పహల్గామ్కు వెళ్ళాలి. pahalgam నుంచి జమ్మూ కాశ్మీర్కు మంచి రోడ్డు మార్గం ఉంది. జమ్మూ, శ్రీనగర్, అనంతనాగ్ నుంచి బస్సు సర్వీసులు, ప్రైవేట్ బస్సులు అందుబాటులో ఉంటాయి. టాక్సీలో కూడా వెళ్ళొచ్చు. పహల్గామ్లో చందన్వరి, బైసరన్, శేష్నాగ్ లేక్, పంచతర్జీ, అమర్నాథ్ గుహ, అరువెలి, లిడర్వాట్ ప్రాంతాలు చాలా అందంగా ఉంటాయి. చందన్వరిలో మంచు వంతెన పర్యాటకులను బాగా ఆకట్టుకుంటుంది. అమర్నాథ్ యాత్ర చందన్వరి నుండి సాగుతుంది. ఇక బైసరన్ పచ్చిక మైదానంలో మంచుతో కప్పేసిన పర్వతాలు ఈ ప్రాంతపు అందాన్ని పర్యాటకులకు అందిస్తుంటాయి. పర్యాటకులపై దాడి జరిగింది ఈ బైసరన్ ప్రాంతంలోనే. బైసరన్ నుంచి పదకొండు కిలోమీటర్ల దూరంలో మూడు వేల మూడు వందల యాభై మూడు మీటర్ల ఎత్తులో తులియన్ సరస్సు మంచుతో కప్పేసుంటుంది. దీనికి మూడు వైపులా మంచు పర్వతాలే ఉంటాయి. బైసరన్ లోయలను పహల్గామ్ను మినీ స్విట్జర్లాండ్ ఆఫ్ ఇండియాగా పిలుస్తారు. మినీ స్విట్జర్లాండ్గా పిలుచుకునే పహల్గాంలోని బైసరన్ ప్రాంతాన్ని ముష్కరులు లక్ష్యంగా చేసుకుని దాడులకు దిగారు. ఈ ప్రాంతానికి కేవలం కాలినడకన లేదా గుర్రాలపై మాత్రమే చేరుకునే అవకాశం ఉంది.
ఈ గుర్రం మీద స్వారీ చేయడం అనేది చాలా కష్టం. సో ఇదొక ఒక రియల్గా అడ్వెంచర్ లాగా అనిపిస్తుంది. సో కిందంతా కూడా బురదగా అనిపిస్తుంటుంది. సో పైకి వెళ్ళేటప్పుడు అయితే మాత్రం చాలా కష్టంగా ఉంటుంది. సో దాదాపుగా ఆరు కిలోమీటర్లు ఉందంట. సో చూసారా, మళ్ళీ ఇద్దో ఎదురుగా మళ్ళీ కొన్ని గుర్రాలు కూడా అడ్డం వస్తుంటాయి. వీటికి వాటికి కొన్ని క్లాషెస్ కూడా జరుగుతుంటాయి. రియల్లీ నిజంగా ఇదే ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళకి, ఫ్రెండ్స్తో వచ్చిన వాళ్ళకి ఈ ట్రిప్ అనేది కొంచెం ఎగ్జైట్మెంట్గా ఉంటుంది.
జమ్మూ కాశ్మీర్లోని కొన్ని ప్రాంతాల్లో అసలు ఉగ్రవాదుల జాడ ఉండదు. pahalgam కూడా అందులో ఒకటే. ఇక్కడికి దేశ విదేశాల నుంచి టూరిస్టులు తరలిస్తుంటారు. మార్చిలో భారీగా మంచు కురియటంతో ఆ ప్రాంతానికి భారీగా టూరిస్టులు తరలివచ్చారు. ట్రెక్కింగ్ వెళ్లిన టూరిస్టులను టార్గెట్ చేస్తూ ఉగ్రవాదులు కాల్పులు జరిపారు. జూన్ వరకు మంచుతోనే ఉండే సరస్సు శేష్నాగ్ సరస్సు. ఈ సరస్సులో వాటర్ గ్రీన్ బ్లూ రంగులో కనిపిస్తుంటుంది. చందన్వారి నుంచి పదమూడు కిలోమీటర్ల దూరంలో శేష్నాగ్ ఉంటుంది. సముద్ర మట్టానికి పదకొండు వేల మూడు వందల ముప్పై అడుగుల ఎత్తులో ఇది ఉంటుంది. హిందూ పురాణాల్లోని శేషనాగ్ తలను పోలిన ఏడు శిఖరాలుండటంతో ఈ ప్రాంతానికి ఆ పేరొచ్చిందని అంటారు. అమర్నాథ్ యాత్రకు వెళ్లేవారికి పంచతర్ని చివరి క్యాంపింగ్ సైట్. ఐదు ప్రవాహాల సంగమం కావటంతో దీనికి పంచతర్ని అనే పేరొచ్చింది. అక్కడి నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలోనే అమర్నాథ్ ఉంటుంది. శివుణ్ణి దర్శించుకునేందుకు ఈ ఆధ్యాత్మిక యాత్ర pahalgam నుంచి ప్రారంభమవుతుంది. మంచు రూపంలో కనిపించే అమరేశ్వరుడి దర్శనం కోసం ప్రతి ఏడాది జులై నుంచి సెప్టెంబర్ మధ్య కాలంలో వేల మంది భక్తులు ఈ ప్రాంతానికి వెళ్తుంటారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.